హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి సాటర్డే. ఈరోజు మా పిల్లలకి స్కూల్ లేదండి. సీఎం వస్తున్నారని చెప్పేసి స్కూల్ హాలిడే ఇచ్చారు. మార్నింగ్ పిల్లలు ఉన్నారు కదా, ఇదిగోండి ఉప్మా చేశాను. అత్తమ్మ కొంచెం సాంబార్ ఇచ్చింది కానీ కొంచెం తినేసారు మా వారు ఉప్మాలోకి. రైస్, కాకరకాయ అంటే ఈ కాకరకాయ పైన చెక్క తీసి ఇదిగోండి మధ్యలోకి ఇలా పెట్టి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టాను కాకరకాయని. మా వారు ముక్కలుగా కట్ చేసి చేస్తే తినరు, ఆయనకి ఇష్టం ఉండదు. ఇలా కాకరకాయ కాకరకాయ వేపాలి. దీంట్లో కొంచెం తర్వాత ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా పొడి, ఈ మొత్తం మిక్స్ చేసి పెట్టుకొని వీటిలో పెట్టుకొని నూనెలో ఫ్రై చేసేసుకోవడమే. అందుకే కొంచెం ఉప్పు వేసి నీళ్ళల్లో వేసి పెట్టుకున్నా, కట్ చేసి పెట్టుకొని. రైస్ అయిపోవచ్చింది. తోటకూర అండి, తాలింపుకి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. పిల్లలేమో వాళ్ళ అన్నోళ్ళకి స్కూల్ ఉంది, వాళ్ళ పెద్దమ్మతోటి స్కూల్ దగ్గరికి వెళ్ళారు, వాళ్ళ అన్నోళ్ళ దగ్గరికి. ఇదిగోండి మా వారు చెట్లకి నీళ్ళు వస్తూ ఉన్నారు,
ఇబ్బంది కాదా? నేనేం తెలుసా, మాకు ఇబ్బంది ఏం తెలుసా,
ఫోన్ మాట్లాడుతా. గోంగూర అన్నిటికీ
వాళ్ళు తేకుండా
చెట్లకి. బట్టలు ఆరేసేసానండి, బట్టలన్నీ ఆరేసేసాను, అయిపోయింది. చాలా వాటికి పని అయిపోయింది.
ఒక రోజు తెచ్చిన ఒక రోజు గ్యాప్ ఇస్తాడు. ఆడో కూడా ఇవ్వకపోతే ఏం లేదు చెప్తున్నా నేను కూడా.
గిన్నెలన్నీ కడిగేసాను, అయిపోవచ్చింది పప్పు కూడా. వాళ్ళు ఏంటి ఇంకా రాలేదు, వాళ్ళ కోసమే చూస్తున్నా. స్కూల్ దగ్గర ఈరోజు పేరెంట్స్ మీటింగ్ అంట, వాళ్ళ అన్న వాళ్ళది, వాళ్ళ పెద్దమ్మ వెళ్తుంటే వాళ్ళ పెద్దమ్మతో పాటుగా వెళ్ళారు ఇద్దరు. అత్తమ్మ పప్పు పడుతుంది, హోటల్కి రెడీ చేస్తుంది టిఫిన్కి. ఏమండి
మీరైతే మీరు తొందర రావాలా, మీరైతే మీరు తొందర రావాలా. మీరు రాకుండా ముందుగానే కార్డు చూపించేశాడు.
వంకాయ, అదిగోండి వంకాయ కనపడుతుందా?
మీరు వచ్చే టైంకి కార్డు వద్దు, కార్డు వద్దు అన్నాడు.
వంకాయ వంకాయ ఎక్కడది ఫోన్లో కనపడట్లేదు ఏంటి? అదిగోండి కనపడుతుందో లేదో మీకు.
అదే ఆడేం చేశాడు, ఆ టైంకి వీళ్ళు వచ్చేలోకి కార్డు కొట్టించేసి ఉంటారు, లేట్ అయితే పర్లేదు అని మేము వచ్చాక మీకు ఫోన్ చేశాను.
ఇక్కడ బెండకాయ ఉంది చూడండి, అదిగోండి బెండకాయలు.
అందుకే ఫోన్ చేయమని చెప్పా. నేను వచ్చాక అప్పుడు డోర్లు పెట్టి ఆ కార్డు అయిపోయాక ఉండి అప్పుడు ఫోన్ చేసింది
అక్కడ గోంగూర, అదిగోండి గోంగూర. పొద్దున్న మార్నింగ్ లేసి ఇదిగో ఇదంతా కడిగాను, స్టెప్స్ అన్నీ కడిగి, డోర్ మ్యాట్స్ ఇదిగో ఇవన్నీ ఉతికి, చెట్లు పెద్దవైనాయి పర్వాలా.
ఇదండి పూలు. ఈ పూలు అంటే భలే ఇష్టం నాకు, కలర్స్ కలర్స్గా ఉంటుంది. ఇదిగోండి ఫ్రిడ్జ్ మీద ఉన్నది మొత్తం తిండే మా అమ్మాయి వాళ్ళకి. ఎంత తెచ్చిపెట్టు, ఇవన్నీ తెచ్చిపెట్టు, ఇంకా ఇవేనా ఇవేనా మాకు కొత్తగా తీసుకురండి అంటూ ఉంటారు. ఇలా స్మెల్ వస్తూ ఉంటే భలే ఉంటుందండి కుక్కర్లో ఆవిరి వస్తూ ఉంటే సూపర్ ఉంటుంది. అది పేలితే కూడా అంతకంటే సూపర్ ఉంటుంది. కుక్కర్ విజిల్స్ వచ్చేటప్పుడు నేను దగ్గర ఉండను ఎక్కువగా. ఎండ మామూలుగా లేదు, వర్షం పడితే మామూలుగా ఉండదు, ఎండబడినా అలాగే ఉంటుంది, చలి అలాగే ఉంటుంది, ఎవరు ఏది తట్టుకోలేరండి. నేను మళ్ళీ క్రిస్మస్కి అండి మళ్ళీ హోమ్ టూర్ పెడతాను. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, కొత్త సబ్స్క్రైబర్స్ పాత వీడియోస్లో చూడకుండా మళ్ళీ అడుగుతూ ఉన్నారు. నేను మళ్ళీ వీడియో అనేది నేను అన్నీ నీట్గా సర్దుతాను కదా, క్రిస్మస్ ట్రీ కానీ స్టార్ కానీ అన్నీ పెడతాను కదా, కంపల్సరీ నేను నెక్స్ట్ మళ్ళీ హోమ్ టూర్ అనేది చేసి చూపిస్తాను మీ అందరికీ, ఇల్లు ఎలా రెడీ చేస్తాను పండక్కి ఎంత. అన్నం అయిపోవచ్చింది. మా వారు మనీ ప్లాంట్కి పైన అదిగోండి ఇలా తాడు చుట్టూ ఇలా అల్లుకొని అల్లుకొని, ఇదిగో ఇక్కడ ఒక చెట్టు ఉంది కదా, మళ్ళీ ఇక్కడ ఒక చెట్టు ఉంది కదా, ఇది కడుతున్నాడు. ఏందండి కట్టేసావా? చూపి అవలా ఇంకా ఇప్పుడు బాగుంటుంది అల్లుకుంటే. ఇదిగోండి ఇంకా పప్పు తీసి పక్కన పెట్టేస్తాను, పప్పు రుబ్బి తాలింపు పెట్టాలి. ఇంక తోటకూర అంత ప్రాసెస్ నేనేం చూపించట్లేదు. ఎప్పుడు నేను కుక్కర్లో పెట్టలేదండి, విడిగా చేస్తాను నేను ఎప్పుడైనా సరే. అంటే ఉల్లిపాయలు టమాటా పచ్చిమిరపకాయ వేగిన తర్వాత తోటకూర వేసేదాన్ని. ఈరోజు ఏందో మొత్తం కలిపి ఒకసారి ట్రై చేశాను, అన్నీ కుక్కర్లో పెట్టేశాను. ఇదిగోండి కాకరకాయ చూపించాను కదా, ఈ కాకరకాయలోకి ఇదిగో కొంచెం పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా మొత్తం టోటల్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇదిగోండి మిక్స్ చేసి పెట్టుకున్నాను, ఇది పక్కన పెట్టుకొని తర్వాత కాకరకాయలు పెట్టుకునేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి పప్పు వేసుకోవాలి. ఇంకా
ఏది?
తమరు కాకరకాయ ముక్కలు కాస్తే తినరు కదా.
అదేం చేస్తున్నావు?
తోటకూర ఆయిల్ పెట్టుకుంటున్నా కాకరకాయకి. మళ్ళీ కాకరకాయకి వాడిన నూనె కూడా వాడిని నేను పడేస్తాను తర్వాత, చేదుగా ఉంటుంది. చేపలకు వాడినా దేనికి వాడినా. సరిపోతుంది, అది కూడా వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు నూనె కానీ ఆగదు కదా, అందుకోసం.
మ్మ్.
ఏనంతే మా వారికి ఇలా చేస్తేనే ఏదన్నా మళ్ళీ పౌడర్లు అవన్నీ వేసి పెడతారు, అలా కూడా తినడండి. ఇదేం వింత నాకు అర్థం కావట్లేదు. ఒట్టి ఉప్పు కారం పెట్టేసి వేపేయమంటాడు, చాలా ఇష్టం అంట. సరే ఏదో శనగపప్పు పొడి అవన్నీ ఉంటుంది, అవన్నీ వేద్దాం అనుకుంటా, ఏం వద్దంట. లాస్ట్లో ఏమన్నా మిగిలితే పై పైన కాకరకాయ రా, అయినా ఉండదు, ఇది నూనెలో వెళ్ళిపోతూ ఉంటుంది. సరిపోయిద్దా? అయినా అమ్మో ఇదేం టేస్ట్ అసలు. ఫ్రై చేసుకుంటే కరకరలాడుతా సూపర్ ఉంటుంది దీనికంటే. ఇదేందండి, ఎందుకండి ఇలా చేస్తావు నువ్వు? మా ఇష్టాలను ఎందుకు చంపుతున్నావు?
అలాగే బాగుంది. నీకు ఇష్టమైతే చేసుకో,
చాలా అన్యాయం, దారుణం అసలు.
నీకు ఇష్టమైనట్టు చేసుకుని తిను, నేను కాదనలేదు కదా.
ఇదిగోండి దీన్ని నూనెలో వేసుకున్నాం. రుబ్బేసాను. ఇక్కడ కాకరకాయలైనా వేగుతూ ఉంది. తాలింపుకి రెడీ చేశాను అనమాట. ఇప్పుడు తాలింపు పెడుతున్నా. ఇదిగోండి కాకరకాయ ఏగుతుంది. ఇదిగో తాలింపుకి అన్నీ రెడీ చేస్తే కొంచెం తాలింపు రసంలో కూడా పోసుకుంటా, తోటకూర రసంలో బాగుంటుంది. తోట రసం కూడా తీసి పెట్టాను పిల్లలకి. ఎప్పుడైనా పప్పు చేసినప్పుడు పప్పులో రసం కానీ తోటకూర రసం కానీ.
బా కాకరకాయ భలే ఉంది.
కాకరకాయ అదిగోండి ఉడుకుతుంది.
అన్నం అనిపిస్తుంది, ఆకలేస్తుంది.
దీంట్లో కూడా కొంచెం తాలింపు తీసి పెడతాను అనమాట. తీసి పెట్టేసి తోటకూర మిగతాది వేసేస్తాను. ఇదిగోండి తాలింపు ఎక్కువ వేసాను, బాగా ఎర్రగా కాల్చాను అన్నమాట. కాసేపు చిన్న మంట మీద ఒక 5 మినిట్స్ దాకా పెడితే బాగుంటుంది. తాలింపు అంతా కూరకు పట్టిద్ది, సూపర్ ఉంటుంది. అప్పుడు తోటకూరలోని ఉల్లిపాయ నంచుకొని మిరపకాయ నంచుకుంటే సూపర్ ఉంటుందండి. ఇదిగోండి అవుతాను, ఇంకా 5 మినిట్స్ అయితే అయిపోయిద్ది. ఈలోపు ఇదిగోండి పప్పులో రసంలో తాలింపు వేసాను. తోటకూర అన్నం రెడీ అయిపోయింది. ఇంకా అది కూడా అయిపోతే ఇంకా అన్నాలు తినేస్తాం. పిల్లలు రాలా, పిల్లలు అక్కడే తినేసారు. అయిపోయింది ఫ్రెండ్స్ అంతా. ఇంకా అన్నాలు తినడమే. పిల్లలు అక్కడ ఆడుకుంటున్నారంట స్కూల్ దగ్గర, వాళ్ళ అన్నోళ్ళ స్కూల్ దగ్గర. మా వారు తీసుకురావడానికి వెళ్తున్నాడు, వెళ్ళాడు. తీసుకొచ్చేస్తే కొంచెం అన్నాలు తిని పడుకోవాలి. అదిగోండి వాళ్ళ డాడీ వెళ్తున్నారు, తీసుకొస్తానని చెప్పి వెళ్తున్నాడు. అదిగోండి వెళ్తున్నాడు. మేము కూడా అన్నాలు తిని పడుకుంటాం. ఓకేనండి, ఇప్పుడు టైం వచ్చేసి 2 అయిపోయింది. ఇంకా మేము అన్నం కూడా తినలేదు. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ ఫుల్ వీడియో చూస్తారనుకుంటున్నాను. మళ్ళీ ఈవినింగ్ టైం నేను 7కి లైవ్ పెడతాను. Thank you so much. Bye.